రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ అంతర్గం మండలంలోని ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలు కారణంగా ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీటితో నిండిపోవడంతో 62 గేట్లు ఉండగా 40 గేట్లను ఎత్తి నీటిని విడుదల చేసినట్లు అధికారులు ఎమ్మెల్యే వివరించారు. ప్రస్తుతం ప్రాజెక్టులో సుమారు 3.5 మీటర్ల నీటి ఎత్తు నమోదు కాగా దాదాపు 7 లక్షల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో వస్తుండగా 6.5 లక్షల క్యూసెక్ల నీటిని అవుట్ఫ్లో ద్వారా విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడారు.
మనం ఎక్స్పెక్ట్ చేసి నైట్ నుంచి ఒక 2 lakhs cusecs పంపుతూనే ఉన్నాం.
వర్షం ఉద్దేశంతో
అవన్నీ
జస్ట్ సెండ్ మీ the message, ఎంత పంపుతారు ఎంత లేదు.
డీటెయిల్స్.
ఈ నంబర్ కూడా నాకు పంపించండి. ఏరియాలో వస్తారు, ఎల్లంపల్లికి రారు.
నీళ్ళతో సాగుట్టాలా?
హలో, విపరీతమైన వర్షాభావంతో గోదావరి ఉప్పొంగుతా ఉంది. దిగువన ప్రాంతాలను జాగ్రత్త చేస్తూ ఇలా ప్రభుత్వం అందరినీ కూడా హెచ్చరికలు చేయడం జరిగింది. దిగువ ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా.
గతంలో కనివిని ఎరగని రీతిలో ఈరోజు అన్ని ప్రాంతాల్లో ఈ రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా గోదావరి వస్తున్నటువంటి వరదని ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఉన్నాం. దాదాపుగా ఒక 10,000 క్యూసెక్కులు,
6,50,000.
6,50,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉంటే అవుట్ఫ్లో
సార్ ఇంట్లో 8 ఉంది సార్, 8 lakhs.
Inflow 8 lakhs 8,50,000 12,000 inflow ఉంటే 6,50,000 అవుట్ఫ్లో నీళ్లు బయటికి వదలడం జరుగుతూ ఉంది. దానివల్ల ఈ ప్రాంతంలో సమానంగా బయటికి రాకుండా నీళ్లను మెయింటైన్ చేసేటువంటి అధికారులను నిజంగా అభినందిస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ప్రమాద ఘటికలు లేవు. అయినా ముందు జాగ్రత్త చర్యగా నీటికి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక గంట ఆగితే 22 టీఎంసీ కంటే ఎక్కువ బ్రిడ్జికి ఓపెన్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇంకా ఇప్పటికే 40 గేట్లు, 42 గేట్లు, 62 గేట్లకు గాను 40 గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. అవసరం ఉంటే 60 కూడా చేస్తే అప్పుడు అవుట్ఫ్లో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఆ వరుణదేవుని, ఆ గంగామాతని ఈరోజు పూజలు చేసి శాంతించాలని కోరినాం. తప్పకుండా మనల్ని కరుణిస్తుంది. రైతు పాడి పంటలను అవసరమైన నీరు వరకు గంగామాత వస్తే మళ్ళీ అవసరం కూడా రావాల్సిందే కోరుతాం.